హలో ఫ్రెండ్స్, రాజీవ్ గారు వంటగది చూడండి ఎంత నీట్గా ఎంత ఎలా సర్దుతారో ఒకసారి చూడండి.
స్టవ్ అండి ఇది. అసలు వంట చేసినట్టు అయితే ఉండదు. చూసారా ఎంత నీట్గా ఉందో. ఎవరన్నా నమ్ముతారు ఈ పొయ్యి మీద వంట చేస్తున్నారంటే? ఎవరు నమ్మరు అదనమాట. ఇక చూడండి అసలు తుడిసి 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 ఎక్కడ ఎక్కడ సర్దేసి అలా చేస్తారనమాట అండి. చూడండి, ఇది గ్యాస్ పొయ్యి అంటారా? మనవి ఉంటాయి ఎన్ని నల్లగా అయిపోయి లోపల. చూడండి బీరువాలు చూడండి ఇలా సర్దుకోవాలి. చూసారా? చూడండి అసలు ఏట్లకి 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 సీసా బుల్లి సీసాలు లైన్. ఏటమ్మా లాలిక్కాయలే, జీలకర్రల. ఓకే, ఇంకో బీరువా చూపెడతాను, ఇంకా షాక్ అవుతారు. కూల్ డ్రింక్ బాటిల్స్లో ఇలాగ వేసుకుంటేనంట పుచ్చు పట్టవంటండి. ఇది అసలు ఎవరికైనా తెలుసా మీకు? చూడండి మొత్తం కూల్ డ్రింక్ బాటిల్. ఇదిగో ఓయమ్మో, నేను ఇప్పుడు చూడలేదు ఇంతలాగా. కందిపప్పులు మినపప్పులు ఇలా దాచుకోవాలంటే మనకేమో తెలుసా, పుచ్చు పెట్టుకుంటాం. చూడండి వెండి అనుకుంటారు. అయ్యి బాబు ఎంత అందంగా తోమేశారు ఏంటండి బాబు సేవండి. అయ్యి బాబోయ్, ఇది వెండా సేవండా? ఎవరన్నా కనిపెట్టగలరా? ఓయమ్మో నిజంగా చాలా అసలు మెరిసిపోతుంది దగదగమని. ఈ పోపుల బాక్స్ అంటే ఈవిడ చిన్నప్పుడు అంటే ఇది వెండిలాగే ఉంది. ఇందులో ఏమున్నాయి చూసి చూపిస్తానండి. తీయండి, మూత రావట్లేదు నాకు. ఓయమ్మో మిరపకాయలు. ఓహో ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మసాలా పొళ్ళు. అయ్యా అసలు ఈ వెండి బాక్స్ వెండి. ఈ సేవండి మంచిదేమో, మా సేవండి ఇలాగ అవ్వవు. మీ చిన్నప్పుడు అయ్య బాబోయ్ అన్నీ అంటే ఫ్రిడ్జ్ కూడా చూస్తే ఆశ్చర్యపోతారు అనమాట. వాటర్ అన్నీ అనుకుంటారు. అన్నీ అసలు ఇక ఇక్కడికి వచ్చేసి సీసాలు. ఓయమ్మ డ్రింక్ బాటిల్ ఎలా ఉపయోగించుకోవచ్చు, మనం అనవసరంగా అమ్మేస్తున్నాం ముగ్గోడికి. నేర్చుకోండి, ఇవన్నీ చూసి నేర్చుకోండి. నేను నేర్చుకోవాలి, మనకంత సీన్ లేదు, మనం కూడా నేర్చుకోవాలండి. చూసారా ఎంత నీట్గా సర్దారో, భలే సర్దుతారండి. వెండి సామాను లాగా ఉంటాయి, మెరిసిపోతున్నాయి చూడండి.